బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య మూడో టెస్టు డిసెంబర్ పద్నాలుగు నుంచి ప్రారంభం కానున్నది. అయితే ఈ మ్యాచ్లో ఎలాగైనా గెలిచి డబ్ల్యూటీసీ ఫైనల్ బెర్త్ను మరింత పదిలం చేసుకోవాలని ఇరు జట్లు చూస్తున్నాయి. అయితే ఇప్పటికే రెండో టెస్టు విజయం సాధించి మంచి జోష్ మీద ఉన్న ఆస్ట్రేలియా ఆటగాళ్లు. అయితే అదే ఆట తీరును కొనసాగించాలని ఆస్ట్రేలియా ఆటగాళ్లు చూస్తున్నారు. అయితే మళ్లీ విజయఢంకా మోగించాలని ఆస్ట్రేలియా జట్టు చూస్తుంది. అయితే గెలుపుతో రోహిత్ సేన మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసి ట్రోఫీని కబ్జా చేయాలని ఆస్ట్రేలియా చూస్తుంది. అయితే టీమిండియా గబ్బాలో చావో రేవో తేల్చుకోవాలని చూస్తుంది. అయితే ఈ మ్యాచ్కి ముందు ఆస్ట్రేలియా కంటే టీమిండియా ఆటగాళ్లు ఒకరిని చూసి ఎక్కువగా టెన్షన్ పడుతున్నారు. అతడు ఎవరో తెలుసుకుందాం. అతడంటేనే సీనియర్లకు దడ పుడుతుంది. అయితే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ కొత్త చైర్మన్ జై షా ఆస్ట్రేలియాకు పయనమయ్యాడు. గబ్బా టెస్టును లైవ్లో చూసేందుకు జై షా అక్కడికి వెళుతున్నాడు. మైదానంలో భారత్ వర్సెస్ ఆస్ట్రేలియా కొదమ సింహంలా కొట్లాడుతుంటే చూసి ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాడని. క్రికెట్ కౌన్సిల్ కొత్త చైర్మన్ జై షా ఆస్ట్రేలియాకు బయలుదేరాడు. అయితే దీంతో జై షా రాకతో టీమిండియా సీనియర్లలో దడ పుట్టిస్తుందని తెలుస్తుంది. సీనియర్ ఆటగాళ్లైన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజాలు ఈ మధ్య టెస్టుల్లో వరుసగా విఫలమవుతున్నారు. దీంతో వాళ్లను తీసేయాలని డిమాండ్లు పెరుగుతున్నాయి. దీంతో వీళ్ల యొక్క ఫిట్నెస్, గేమ్ను దగ్గరి నుంచి గమనించేందుకు చీఫ్ సెలెక్టర్ అయిన అజిత్ అగార్కర్ ఇప్పటికే అక్కడికి చేరుకున్నాడు. మూడో టెస్టులో వీళ్ల ఆటను చూసేందుకు ఇప్పుడు జై షా వస్తున్నాడు. దీంతో ఈ మ్యాచ్లో గనక ఫెయిల్ అయితే గనక వారిలో కనీసం ఇద్దరు క్రికెటర్లు రిటైర్మెంట్ ఖాయమని తెలుస్తుంది. ఆ ఆటగాళ్ల పర్ఫార్మెన్స్ విషయంలో ఆల్రెడీ బీసీసీఐ పెద్దలు కోపంగా ఉన్నారు. ఒకవేళ జై షా ముందు అలాగే ఆడితే వారిని ఎవరూ కాపాడలేరని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో బీసీసీఐ సెక్రటరీ పోస్టు నుంచి తప్పుకున్న జై షా డిసెంబర్ ఒకటిన ఐసీసీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించాడు. అయితే భారత క్రికెట్తో అతడికి నేరుగా సంబంధం లేకపోయినా. జై షా యొక్క ఆధీనంలోనే బోర్డు నడుస్తుంది. కాబట్టి సీనియర్ల కెరీర్ అతడి చేతుల్లోనే ఉందని సోషల్ మీడియాలో తెగ కామెంట్లు చేస్తున్నారు కొందరు నెటిజన్స్. కాబట్టి రేపు జరగబోయే మూడో టెస్టులో సీనియర్ ఆటగాళ్లు విఫలమైతే మాత్రం చాలా డేంజర్గా ఉంటుందని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలని కొందరు మాజీ క్రికెటర్లు టీమిండియా సీనియర్ ఆటగాళ్లకు సూచిస్తున్నారు.